ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి RS brothers.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. బేసిక్గా ఓటీటీ ప్లాట్ఫామ్స్లో చాలా కొన్ని ప్లాట్ఫామ్స్లో అశ్లీల చిత్రాలు లైక్ ఆల్ట్ బాలాజీ అని, ఉల్లు అని ఇలాంటి యాప్స్ ఈ మధ్య కాలంలో దాంట్లో మరీ అశ్లీలం ఎక్కువైపోయింది అని చెప్పి బ్యాన్ చేశారు. మరి ఇన్స్టాగ్రామ్లో మనం రీల్స్ చూస్తుంటే ఎంత గలీజ్గా మాటలతో కానీ బట్టలతో కానీ ఇంకా అశ్లీలమైన చిత్రాలు ఇన్స్టాలో కూడా కనిపిస్తున్నాయి కదా. మరి ఇన్స్టాగ్రామ్ ఎందుకు బ్యాన్ చేయలేదు? లేకపోతే ఇంకా మన నెట్ఫ్లిక్స్ లాంటి ప్లాట్ఫామ్స్ ఇంకా చాలా ఉన్నాయి, మరి వాటిల్లో కూడా వస్తున్నాయి కదా, అవి ఎందుకు బ్యాన్ చేయలేదు? ఇలా అశ్లీలం ఎందుకు పెరిగిపోతుంది? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am, నమస్తే, బాగున్నారా?
hello.
అశ్లీల చిత్రాలు అంటే ఎస్పెషల్లీ దానికి ఇంకా ఎయిటీన్ ప్లస్ రేటెడ్ అని చెప్పేసి ఒకటి ఉండేది. ఇప్పుడు అవి పూర్తిగా బ్యాన్ చేద్దాం అనుకున్నారు, ఒక మంచి పనే. మరి ఇన్స్టాగ్రామ్లో చిన్న చిన్న పిల్లలు కూడా చూస్తుంటారు, బట్టలు ఇప్పేసిన బోల్డ్ అని చిత్రాలు మనం చూసే ఉంటాం. మరి అవి ఎందుకు బ్యాన్ చేయట్లేదు అంటారు? ఎందుకు ఇది పెరిగిపోతుంది అంటారు మ్యామ్?
ఇప్పుడు అశ్లీలత ఇందు ఇందు గలదు అందు లేదు అనేది లేదు, అన్ని చోట్ల తాండవిస్తుంది.
ఎస్, కరెక్ట్.
ఇది ఎక్కడి దాకా వెళ్ళింది అంటే, కొత్త టెక్నాలజీ ఏదన్నా వస్తే ఆ టెక్నాలజీని ఉపయోగించి కూడా అశ్లీలతను చూపించటానికి, దాని ద్వారా డబ్బులు చేసుకోవడానికి సిద్ధమైపోతున్నారు వ్యాపారస్తులు. ఇది ఫక్తు వ్యాపారం.
Okay, కరెక్ట్.
ఇప్పుడు ఆహా ఛానల్ ఉంది, ఓటీటీ.
అవును.
అసలు దానిలో బూతులతోటి బూతులతోటి ఎంత దారుణమైన బూతులంటే ఇంకా చెవులు మూసుకోవాల్సిందే.
ఓకే.
అట్లాంటి బూతులతోటి రెండు షోలు రన్ అవుతున్నాయి దాంట్లో.
ఓకే.
మరి దాని సంగతి ఏంటి? అలాగే అచ్చా యాప్ అని ఒకటి వచ్చింది ఈ ఏఐ సాయంతో.
ఓకే.
ఆ అచ్చా యాప్ పరమ లుచ్చా యాప్ అనమాట అది. అసలు ఆ బూతులు చూస్తుంటే అందమైన అమ్మాయిలు నిజంగా అనిపిస్తుంది, వీళ్ళేదో నిజంగా అమ్మాయిలు పాతకాలం సామెతలు లాంటివి ఏవో సామెతలు చెప్తున్నారే అనిపిస్తుంది.
ఓకే.
అది అంటే ఒకటి రెండు చూస్తే మనకి క్లారిటీ వచ్చేస్తుంది, ఇది సామెతలు కాదు, ఇవి పచ్చి బూతులు అనేది మనకు అర్థమవుతుంది.
Yes. Humour ఓకే.
సరే, ఇంకో రెండు రోజులు పోయిన తర్వాత ఈ అందమైన అమ్మాయిలు కాస్త ఏఐ అమ్మాయిలు అని తేలింది. అంటే ఏఐ ద్వారా, అంటే ఇప్పుడు ఒక మనిషిని తీసుకురావాలనుకోండి, ఆ మనిషితోటి మనం ఏదన్నా కంటెంట్ చేపించాలనుకోండి, ఆమెకు డబ్బులు ఇవ్వాలి కదా.
Correct.
ఇప్పుడు డబ్బులు ఇచ్చే పని కూడా లేదు. ఏఐ ద్వారా ఒక ఇంటెంట్ ఒక టూలు పెట్టేయడము, ఆడియో ఇచ్చేయడము,
ఎస్, ఏది పడితే అది మాట్లాడచ్చు.
ఏది పడితే అది. ఇప్పుడు వాళ్ళు కూడా అభ్యంతరం చెప్పలేరు కదా. కొంతమంది అభ్యంతరం చెప్పేవాళ్ళు కూడా ఉండొచ్చు, అదృష్టం కొద్దీ, మన అదృష్టం కొద్దీ.
అవును,
ఇంకా అక్కడ అది కూడా ఉండదు కదా, మిషన్ ఏమి చెప్తుంది అభ్యంతరం.
కరెక్ట్.
ఈ విధంగా మీరు చెప్పినట్లు ఈ ప్లాట్ఫామ్ లేదు, ఆ ప్లాట్ఫామ్ లేదు, ఓటీటీ ప్లాట్ఫామ్స్ లేదు, ఫోన్స్ లేవు, అన్ని చోట్ల ఈ అశ్లీలత రాజ్యం వెళ్తుంది.
పెరిగిపోతుంది. అవును.
నిన్న కాక మొన్న ఒక పదకొండు వేల ఛానల్స్ని బ్యాన్ చేశారు.
ఓకే.
కానీ నా బాధ ఏంటంటే, నేను ఏ ఎక్కడైతే అభ్యంతరకరమైనవి వస్తున్నాయి అని అనుకున్నామో మనకి తెలిసి అవేవి అందులో లేవు.
అవును. ఓకే.
అంటే వీటికంటే దారుణమైనవి ఉన్నాయన్నమాట. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది.
ఓకే.
ఏది ఏమైనప్పటికీ మనిషిలో నిద్రాణంగా ఎక్కడో ఒక మారుమూల మారుమూల ఒక ఏమంటాము అశ్లీలత ప్రతి మనిషిలో ఉంటుంది.
ఉంటుంది.
ఒక బలహీనతనండి, బలమనండి, లేకపోతే ఉత్సుకతనండి, ఏదో ఒకటి ఉంటుంది.
ఉంటుంది. కరెక్ట్.
దాన్ని వీళ్ళు బయటికి తీస్తున్నారు.
ఓకే.
బయటికి తీసి ఈ బయటికి తీసే వాటిల్లో జబర్దస్త్ లాంటి షోలు ఉన్నాయి, ఆహా ప్లాట్ఫామ్లో లాంటివి ఉన్నాయి.
షోలున్నాయి. యెస్.
వాళ్ళకేంటి కావాలి? ప్రేక్షకులు వాళ్ళని అతుక్కుపోయి చూడాలి, తద్వారా వాళ్ళకి డబ్బులు రావాలి.
ఓకే.
ఇక వాళ్ళ మైండ్లో ఏమి విషతుల్యం అవుతున్నాయి అనేది అనవసరం. ఇప్పుడు మనం ఏం చెప్తున్నాం, కూరగాయలు పండించేటప్పుడు ఎరువులు వేసేస్తున్నారు విపరీతంగా, క్రిమిసంహారక మందులు వాడుతున్నారు, పంటలు పండించేటప్పుడు కూడా విపరీతంగా ఎరువులు వేసి పండిస్తున్నారు, దీనివల్ల మనుషుల ఆరోగ్యం దెబ్బతింటుంది అని మాట్లాడుకుంటున్నాం.
ఓకే.
ఇదే విధంగా చూసుకుంటే కనుక ఇవాళ దానికి సంబంధించి చాలామంది ఆర్గానిక్ వ్యవసాయం అని, ఇంకొకటని ఇంకొకటి అని ప్రత్యామ్నాయ పద్ధతుల్ని తీసుకొస్తున్నారు.
తీసుకొస్తున్నా.
తీసుకొస్తుంటే ఓ పక్క నుంచి చేంజెస్, లైఫ్లో చేంజెస్ అట్లా జరుగుతూ ఉంటే ఇవన్నీ మనకు మామూలుగా ఫిజికల్గా వచ్చే నష్టాలు. ఏది ఈ సేంద్రీయ వ్యవహారం కాకుండా ఈ పురుగు మందులు, ఈ ఎరువులు, కృత్రిమ ఎరువులు, వీటన్నిటి ద్వారా పండించే పంట వల్ల ఊబకాయాలు రావటాలు, అనారోగ్యాలు రావటాలు, బీపీలు షుగర్లు రావటాలు, గుండె జబ్బులు రావటాలు, అధిక బరువు వల్ల ఇవి కారణాలు అనుకుంటున్నాం.
ఓకే.
మరి మనము శరీరానికి తిండిస్తున్నాము, ఈ తిండి వల్ల ఈ ఇబ్బందులు వస్తాయని చెప్తున్నాము. మానసికంగా మనం మనసుకు కూడా తిండి పెట్టాలి కదా, ఆ తిండి ఈ విధంగా విషతుల్యం అయ్యి ఉంటే గనక
పెట్టాలి కదా.
ఫ్యూచర్ జనరేషన్స్ ఏంటి?
ఏది జనరేషన్స్ పరిస్థితి ఏంటి?
ఎస్.
ఇప్పుడు ఒక తండ్రి తను చూస్తూ ఇట్లాంటివి ఒక కొడుక్కో కూతురుకో చెప్పగలడా?
హ్మ్. చెప్పలేదు.
ఒక తల్లి తను చూస్తూ తన పిల్లలకి చెప్పగలదా?
హ్మ్. చెప్పలేదుగా.
ఇవి ఇప్పుడు హాస్యం మొరట హాస్యం అయిపోయింది, చెత్త హాస్యం అయిపోయింది, పర్వాలేదు.
హ్మ్. హ్మ్.
క్రైమ్ పెరిగింది ఒక లెవెల్ వరకు ఓకే, కానీ హద్దులు మీరిపోయి ఈ విధమైన బూతు, ఒకప్పుడు బూతు పుస్తకాలు ఉంటేనే చాలా
హ్మ్. చాటుగా.
వింతగా విశేషంగా చాటుగా చదువుకోవడము అట్లా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇవాళ బూతుని పబ్లిక్గా ఫ్యామిలీ మధ్యలో కూర్చొని చూస్తున్నాం,
ఎస్. భయమే లేదు.
భయం లేదు, చూస్తారు కదా, అందరూ చూస్తున్నారు, నేను చూస్తున్నాను, ఇంకా నేను విడిగా సిగ్గుపడాల్సిందేంటి, బాధపడాల్సిందేంటి, తప్పుకుని తిరగాల్సిన అవసరం ఏముంది అంటే అన్నీ నార్మలైజ్ చేసేస్తున్నారు.
ఫ్యామిలీస్ కలిసి కూర్చొని చూస్తారు. హ్మ్. ఎస్.
అసాధారణమైనవన్నీ సాధారణీకరించేసేసి మీరేం చేసినా పర్వాలేదు అన్నట్లు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది అత్యంత దారుణమైన పరిస్థితి, దరిద్రమైన పరిస్థితి.
దరిద్రం. హ్మ్.
మేల్కొనకపోతే ఫ్యూచర్ జనరేషన్స్ దెబ్బతింటాయి.
ఇంతకుముందు హ్మ్.
ఇవాళ రీల్స్ పేరుతోటి, షార్ట్స్ పేరుతోటి భయంకరమైన బూతులు వినిపిస్తున్నారు.
ఎస్.
ఈ రీల్స్ షార్ట్స్ పిల్లలు చూస్తున్నారు.
హ్మ్.
పిల్లలు బూతులు, ఇప్పుడు తల్లి తండ్రి బూతులు మాట్లాడట్లా.
అవును.
ఒకప్పుడు మా చిన్నప్పుడు ఈ పెద్దవాళ్ళందరూ బూతులు మాట్లాడుతుండేవాళ్ళు, దీనివల్ల పిల్లలు బూతులు నేర్చుకుంటున్నారు అనుకునేవాళ్ళు.
ఓకే. హ్మ్.
సరే, ఆ పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత అమ్మో మన పిల్లలు పాడైపోతారు బూతులు మాట్లాడితే అని చెప్పి బూతులు మాట్లాడుకోకుండా పిల్లల్ని పెంచిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును.
ఇప్పుడేంటి, తల్లిదండ్రులు బూతులు మాట్లాడక్కర్లా, ఈ షార్ట్స్లోనూ వీటిల్లోనే.
హ్మ్.
అలాగే ఇప్పుడు ఈ ఇందాక నేను చెప్పిన కొన్ని రియాలిటీ షోస్లో బూతులు మాట్లాడుతున్నారు.
హ్మ్. యాప్స్. ఎస్.
ఆ బూతులు వింటున్నారు పిల్లలు, నేర్చుకుంటారు.
నేర్చుకుంటారు.
ఇంకా తల్లిదండ్రులు మానేసి ఏంటి లాభం?
హ్మ్.
ఇలా ఏ రకంగా చూసినా సరే వాతావరణం ఏమీ బాగలేదు. ఇట్లాంటి విషయాల్లో వీళ్ళు డబ్బే లక్ష్యంగా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తారా, లేకపోతే ఈ భూత చిత్రాలు పెడతారా?
హ్మ్. యెస్. భూత చిత్రాలు ప్రమోట్ చేస్తారా?
ఇంతకుముందు అనుకునేవాళ్ళు చైనా నుంచి వస్తున్నాయి మనకి పోర్న్ యాప్స్, పోర్ను సైట్స్ ఇవన్నీ వస్తున్నాయి అన్నారు.
హ్మ్.
వాళ్ళు సిగ్గుపడతారు మనం చూసారంటే,
హ్మ్.
వాళ్ళు సిగ్గుపడతారు మనం చూస్తే, అలా అంత దరిద్రంగా ఉన్నాయి. అందుకని ఈ ఓటీటీస్ని పర్యవేక్షణ అన్నా పెట్టాలి, సెన్సార్ బోర్డు అన్నా పెట్టాలి, లేదంటే తీసిపారేయాలి.
హ్మ్. ఇన్‌స్టాగ్రామ్ మ్యామ్ అంటే ఇంతకుముందు సెలబ్రిటీసే కొంచెం సినిమాల కోసం అని చెప్పి అట్లా తయారయ్యేవాళ్ళు. ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌లో గూడా ఎక్కడ పట్టినా సరే ఇష్టానుసారంగా బట్టలేసుకోవడం, ఇష్టానుసారంగా మాట్లాడేసేయడం, ఎక్కడ హద్దు అదుపు లేకుండా పోతుంది.
అద్దు అదుపు. ఇప్పుడు నేను ఇందాకే ఫేస్బుక్లో ఒక ఒక ఫోటో చూశాను, ఒక తల్లి కూతురు ఫోటో.
హ్మ్. ఓకే.
అసలు నాకు మనసు పట్టలే ఆ ఫోటో చూస్తే.
హ్మ్.
తల్లి బాగానే మంచిగానే బట్టలు వేసుకుంది, కూతురు ఏదో బట్టలన్నీ పైకి పెట్టుకొని ఏదో మసాజర్ తోటి మసాజ్ చేసుకుంటున్న ఫోటో.
హ్మ్. ఓకే.
అది తల్లి అప్లోడ్ చేసింది.
హ్మ్.
అప్లోడ్ చేసే ముందు ఒక్క క్షణం నీకు అర్థం కాదా ఒక తల్లిగా? ఈ ఇప్పుడు ఎవరో డబ్బుల కోసం ఎక్స్పోజింగ్ చేస్తున్నారు అని మనం వాళ్ళని తిట్టుకుంటున్నాం.
హ్మ్.
అసలు మీరెందుకు మీ సొంత ఫోటోల్ని
హ్మ్. సోషల్ మీడియాలో పెడుతున్నారు.
సోషల్ మీడియాలో మీరు ఎందుకు పెడుతున్నారు?
యెస్.
ఇంతకుముందు సినిమా వాళ్ళు పెట్టేవాళ్ళు ఇన్స్టాగ్రామ్లో వాళ్ళ ఫోటోలు, ఇవాళ మామూలు వాళ్ళు సినిమా వాళ్ళు మించి పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. యెస్.
ఇదంతా ఒక రకంగా మన మనసుల్లోకి డ్రైనేజీలాగా లో చెత్త పేరుకుపోయినట్లు చెత్త పేరుకుపోతుంది సోషల్ మీడియా పుణ్యమా అంటూ.
హ్మ్.
ఈ చెత్తను దించుకోకపోతే ఇప్పుడు రోడ్డు పైన డ్రైనేజీలు ఫుల్ అయిపోయి బ్లాక్ అయిపోతే డ్రిల్లింగ్ మిషన్స్ వచ్చి చెత్తను తీస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
స్టిల్ట్ ఆ స్టిల్ట్ అంతా తీసి బయటేస్తుంటాయి.
హ్మ్.
అది ఆ బయటేసే విధానం ఏదైతే ఉందో మన మనసుల్లో నుంచి కూడా అట్లాంటి మడ్డి మకిల ఏదన్నా ఉంటే తీయాల్సిన అవసరం ఇవాళ, తీయాల్సినంత అవసరంలో ఇవాళ మన మెదళ్ళు ఉన్నాయి.
ఉంది. హ్మ్.
ఈ దీన్ని పో దీన్ని వేస్తుంది ఎవరు మెదళ్ళల్లో అంటే ఇందాక మీరు చెప్పిన బ్యాన్ చేసిన అవే కాకుండా బ్యాన్ చేయనివి కూడా కొన్ని ఇన్స్టాగ్రామ్లో కూడా దానికి కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్.
హ్మ్.
ఇప్పుడు యూట్యూబ్ ఉందండి, యూట్యూబ్కి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయా లేదా, అందరూ పాటిస్తున్నారా లేదా అనేది వేరే విషయం.
ఉన్నాయి. హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని కంటెంట్స్ పెట్టకూడదు అనేది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, దానికి స్ట్రైకులు కొట్టే విధానం ఉంది.
ఉన్నాయి. ఉంది.
మరి అలాంటిది ఎందుకు ఈ ఇన్స్టాగ్రామ్లో ఉండట్లేదు?
హ్మ్. యెస్.
ఇట్లా అలాంటి ఏదైనా ఒక నిబంధన అనేది ఉండాలి. ఆ నిబంధనని ఫాలో అయ్యేలాగా చేయాల్సిన బాధ్యత మట్టుకు ప్రభుత్వాలకే ఉంది.
ఓకే.
లేకపోతే డ్రైనేజీల కంటే హీనంగా ఒక్కొక్కళ్ళ బుర్ర తయారయ్యే
పరిస్థితి చూడబోతు
పరిస్థితి వచ్చేసింది. అసలు నన్ను అడిగితే వచ్చేసింది.
హ్మ్.
ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు మన చేతిలో ఫోన్ ఉంటుంది, సోషల్ మీడియా ఉంటుంది, వద్దన్నా కాదన్నా మనం దానిలోకే వెళ్ళిపోతున్నాము.
హ్మ్.
అయితే దానిలో కాస్త మంచి కంటెంట్ వచ్చిందనుకోండి, కొంచెం మంచి నేర్చుకుంటాం.
Okay. ఎస్.
అది మన చిరు కోరిక.
Exactly. Okay ma'am. Thank you.
Thank you.